దొండ పాదు లేదా ఐవీ గార్డ్ని గ్రో బ్యాగ్స్లో పెంచుకుందాం. Hello everyone, welcome back to our channel. అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. వీడియోలో చూస్తున్న దొండపాదుని మన మిద్దె తోటలో గ్రో బ్యాగ్లో పెంచాను. ఈ దొండపాదుని పెంచడం కోసం ఏ రకమైన మట్టి మిశ్రమాన్ని వాడానో, ఎలా నాటానో, దీనికి ఏమేమి ఎరువులు అందించానో ఈ వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా దొండపాదు కోసం మట్టి మిశ్రమాన్ని రెడీ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక వంతు మట్టిని తీసుకున్నాను. ఈ మట్టి ఆల్రెడీ నేను వేరే మొక్కల కోసం వాడిన మట్టి. ఇప్పుడు ఒక రోజంతా మట్టిని ఆరబెట్టి దీన్ని మళ్ళీ దొండపాదు కోసం వాడుతున్నాను. ఈ దొండపాదు తీగజాతి మొక్క కాబట్టి కొంచెం తడిగా ఉండేటట్లు చూసుకోవాలి. అందుకోసం మనం కోకోపిట్ కూడా వాడాలి. ఆల్రెడీ ఈ మట్టిలో కోకోపిట్ ఉంది కాబట్టి ప్రస్తుతానికి నేను కోకోపిట్ యాడ్ చేయట్లేదు. ఒక వంతు మట్టిని తీసుకున్నాం కదా, అలానే ఎంతైతే మట్టి తీసుకున్నామో అందులో సగభాగము కోకోపిట్ని యాడ్ చేయాలి. కోకోపిట్ని మట్టిలో యాడ్ చేయడం వలన మట్టి లూజ్గా ఉంటుంది, అలానే తేమగా ఉంచుతుంది. మిద్దె తోట కాబట్టి కోకోపిట్ని వాడడం వలన బరువు తక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఇసుకని యాడ్ చేసుకుందాం. కోకోపిట్ని ఎంతైతే యాడ్ చేసామో అంతే క్వాంటిటీ ఇందులో ఇసుకని యాడ్ చేసుకుందాం. ఒక వంతు మట్టిని తీసుకున్నాం కదా, అందులో సగభాగం కోకోపిట్ని సగభాగం ఇసుకని యాడ్ చేసుకోవాలి. ఇసుకని యాడ్ చేయడం వల్ల మట్టి గట్టిగా లేకుండా లూజ్గా తయారవుతుంది. ఇప్పుడు వెర్మీ కంపోస్ట్ని యాడ్ చేస్తున్నాను. కోకోపిట్టు ఎంతైతే తీసుకున్నామో, ఇసుక ఎంతైతే తీసుకున్నామో వెర్మీ కంపోస్ట్ కూడా అంతే తీసుకుంటున్నాను. పశువుల ఎరువు కానీ, ఎండుటాకుల ఎరువు కానీ, ఇలా వెర్మీ కంపోస్ట్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. వేపపిండిని 3 గుప్పిళ్ళు యాడ్ చేస్తున్నాను. వేపపిండిని మన మట్టి మిశ్రమంలో జోడించడం ద్వారా వేరు పురుగు పట్టకుండా ఉంటుంది, అలానే వేర్లు బలంగా ఎదుగుతాయి. మిద్దె తోటలో ఇసుకని వాడడం వలన బరువు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు ఇసుకని స్కిప్ చేయొచ్చు. మట్టి, వెర్మి కంపోస్ట్ మరియు కోకోపిట్ ఈ మూడు మాత్రమే మీరు వాడుకోవచ్చు. దొండపాదుని నాటడం కోసం ఇక్కడ నేను 18x12 సైజులో ఉన్న గ్రో బ్యాగ్ని వాడుతున్నాను. ఈ గ్రో బ్యాగ్కి ఇక్కడే డ్రైన్ హోల్స్ ఉన్నాయి, చూస్తున్నారు కదా.
మొక్కకి మనం నీరు అందిస్తాం కదా, ఎక్కువైన నీరంతా ఈ రంధ్రాల్లోంచి బయటకు వచ్చేస్తుంది. దొండపాదు తీగజాతి మొక్క కాబట్టి వేర్లన్నీ పక్కకి స్ప్రెడ్ అవుతాయి. అందుకని మనం వెడల్పుగా ఉండే గ్రో బ్యాగ్ కానీ వెడల్పుగా ఉండే ప్లాస్టిక్ కంటైనర్ కానీ వాడాలి. ఈ గ్రో బ్యాగ్లో మట్టి మిశ్రమాన్ని కొంత వేసుకొని దాని మీద ఎండుటాకులను వేస్తున్నాను. మొక్క ఎదిగిన తర్వాత ఈ ఎండుటాకులు ఎరువుగా తయారైపోతాయి కనుక మొక్క ఎదుగుదలని చాలా ఎక్కువగా ప్రోత్సహిస్తుంది. ఇప్పుడు మళ్ళీ మట్టి మిశ్రమాన్ని ఒక లేయర్ లాగా దాని మీద వేసుకుందాం. ఎండుటాకుల్ని దాని మీద మళ్ళీ ఇంకొక లేయర్ లాగా యాడ్ చేసుకుందాం. మొక్కని నాటుకున్న తర్వాత మనం పైనుంచి ఎరువులు అందిస్తూ ఉంటాం కదా, ఈ ప్రాసెస్ అయితే మనం కింద నుంచి వేళ్ల నుంచి కూడా ఈ ఎండుటాకుల ఎరువుని మొక్కకి అందిస్తూ ఉంటాము. ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఏ మొక్కకైనా ఇలా ఎండుటాకుల్ని అడుగు భాగంలో వేసుకుంటే ఈ ఎండుటాకులన్నీ ఎరువుగా మారిపోయి మొక్క ఎదుగుదలకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు మిగిలిన మట్టి మిశ్రమం మొత్తం ఆ గ్రో బ్యాగ్లో వేసేసుకుందాం. ఇప్పుడు మనం దొండపాదును నాటుకుందాం. ఇది నర్సరీ నుంచి తెచ్చిన దొండపాదు, చూస్తున్నారు కదా. ఇంత చిన్న మొక్కకి కాయలు పువ్వులు కాసున్నాయి, చూస్తున్నారు కదా. దొండపాదుని మనం నాటే ముందుగా అడుగునున్న మట్టిని తీసేద్దాం, ఎందుకంటే వేర్లు స్ప్రెడ్ అవడానికి అనువుగా ఉంటుంది. అడుగునున్న మట్టిని తీసేటప్పుడు వేర్లు ఏమీ కట్ అవ్వకుండా జాగ్రత్తగా తీయాలి. ఇది చిన్న మొక్కే కాబట్టి వేర్లు ఇంకా స్ప్రెడ్ అవ్వలేదు, వేర్లు తక్కువగా ఉన్నాయి. అందువల్ల ఎక్కువ మట్టిని తీసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ సన్నగా వేర్లు కనిపిస్తున్నాయి. వీటిని మనం ఇప్పుడు గుంత చేసుకుని అందులో నాటేసుకుందాం. నాటేటప్పుడు పై భాగము కొంత పైకి ఉండేలాగా చూసుకోవాలి. అక్కడి నుంచి మనకు చిగుర్లు వచ్చి కొమ్మలు వస్తాయి కదా, ఆ తీగ ఎదిగేటప్పుడు ఆ పై భాగం మాత్రమే ఉంచాలి. ఎక్కువ చిగుర్లన్నీ వచ్చేది అక్కడి నుంచి.
వీడియోలో చూస్తున్నారు కదా, ఇక్కడ దాదాపు 2-3 ఇంచులు పైకి వచ్చింది కదా. ఇలా మనం పైన కొంత భాగం వదిలేసి నాటుకోవాలి. ఇప్పుడు గ్రో బ్యాగ్లోని మట్టంతా తడిచేలాగా నీటిని అందిద్దాం. ఏ మొక్కనైనా నాటిన తర్వాత నీరు కింద నుంచి హోల్స్ ద్వారా కారే విధంగా మనం నీటిని అందించాలి. దొండపాదు అల్లుకోవడానికి పందిరి చాలా అవసరం. దానికి సపోర్ట్గా మనం తాళ్ళు కట్టి దాన్ని అల్లుకునే విధంగా చేయాలి. వీడియోలో చూపిస్తున్నట్లు తాళ్ళు కట్టి తీగలు ఆ తాళ్ళు ద్వారా పందిరికి వెళ్ళేదానికి అనువుగా ఉండేట్లు చూసుకోవాలి. చూస్తున్నారు కదండి, దొండపాదుని నాటేసాము, పందిరికి కూడా అల్లిచ్చేసాము. ఇలా నాటుకున్న దొండపాదుని ఎండ తగిలే ప్రదేశంలో ఉంచాలి. వాటర్ కూడా చెక్ చేసుకుంటూ మనం వాటర్ అందిస్తూ ఉండాలి. ఓవర్ వాటరింగ్ మాత్రం చేయకూడదు. నెల తర్వాత ఈ దొండపాదు కాయలు కాసింది చూడండి, ఎంతగా స్ప్రెడ్ అయిపోయిందో. 15 రోజులకు ఒకసారి ఎరువుల్ని అందిస్తూ ఉండాలి. ఆవు పేడ కానీ, వెర్మీ కంపోస్ట్ కానీ, లీఫ్ కంపోస్ట్ కానీ మనం దొండపాదుకి అందించాలి. దొండపాదుని పెంచేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇప్పుడు చూద్దాం. దొండపాదుని పెంచేటప్పుడు ఎదుర్కొనే మొదటి సమస్య ఆకులు పసుపు రంగులోకి మారతాయి. ఆకులు పసుపు రంగులోనికి మారడానికి 3 కారణాలు ఉన్నాయి. మొక్కకి మనం అందించే పోషకాలు తక్కువైతే ఆకులు పసుపు రంగులోనికి మారతాయి. ఇది మొదటి కారణం. దొండపాదుని చెక్ చేసుకుంటూ ఎరువులు ఎప్పటికప్పుడు మనం సకాలంలో అందిస్తే ఆకులు పసుపు రంగులోనికి మారకుండా ఉంటాయి. మొక్కకి నీరు ఎక్కువగా అందిస్తే కూడా ఆకులు పసుపు రంగులోనికి మారతాయి. ఇది రెండవ కారణం. డ్రైన్ హోల్స్ సరిగా ఉన్నాయో లేదో చెక్ చేసుకొని మనం పోసిన వాటరు, వేస్ట్ వాటర్ అంతా హోల్స్లోంచి బయటకు వచ్చేలాగా చూసుకోవాలి. దొండపాదు యొక్క మట్టి తేమగా ఉన్నప్పుడు వాటరింగ్ చేయాల్సిన అవసరం లేదు. లైట్గా ఎండిపోయినట్లు పై పొర మట్టి ఎండిపోయినట్లు కనిపిస్తే అప్పుడు మనం వాటరింగ్ చేసుకుంటే సరిపోతుంది. సాలీడు పురుగులు, బూజు తెగులు ఆకులు పసుపు రంగులోనికి మారుస్తాయి. ఇది మూడవ కారణం. మనం ఆకుల్ని 2 రోజులకు ఒకసారి చెక్ చేసుకుంటూ ఉంటే ఈ సాలీడు పురుగు కానీ బూజు తెగులు కానీ పట్టినప్పుడు వేప నూనె కానీ కుంకుడుకాయ రసం కానీ స్ప్రే చేసుకోవడం ద్వారా ఈ తెగుల నుంచి నివారణ పొందొచ్చు. దొండపాదుని ఎండ తగిలే ప్రదేశంలో ఉంచాలి. చూశారు కదండి, ఇంతవరకు దొండపాదు గురించి చెప్పిన ముఖ్యమైన విషయాలు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందనుకుంటున్నాను. కొత్తగా గార్డెనింగ్ చేసేవారికి ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.